నిత్యం జనంతో కిటకిటలాడే అఫ్జల్గంజ్ బస్టాండ్ సమీపంలో నిన్న సాయంత్రం ఒక్కసారిగా తుపాకుల మోత మోగింది. దుండగులు ఓ ప్రైవేట్ ట్రావెల్స్ సిబ్బందిపై కాల్పులు జరిపారు. ఏం జరిగిందో అని తెలిసేలోపే అక్కడి నుంచి పరారయ్యారు దుండగులు. కానీ ఎందుకు? ఆ దుండగులు ఎవరు? ప్రైవేట్ ట్రావెల్స్ సిబ్బందిపై కాల్పులు జరపాల్సిన అవసరం ఏమొచ్చింది? Let's watch.
Hyderabad Afzalgunj ఏరియాలో కాల్పులతో సంచలనం సృష్టించిన దుండగుల కోసం వేట కొనసాగిస్తున్నారు పోలీసులు. ఈ దారుణానికి పాల్పడింది బీహార్కు చెందిన అమిత్ కుమార్ గ్యాంగ్ అని అనుమానిస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్, బీదర్ పోలీసులు ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ వరకు వెళ్లి గాలిస్తున్నారు. పది పోలీస్ టీమ్స్ దుండగుల కోసం వేట కొనసాగిస్తున్నాయి. ఇంతకీ ఎవరి అమిత్ కుమార్, అతడి గ్యాంగ్ ఎందుకు హైదరాబాద్ వచ్చినట్టు? పదహారున మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అఫ్జల్గంజ్లోని రోషన్ ట్రావెల్స్ ఆఫీస్కు వచ్చారు దుండగులు. రాయ్పూర్ వెళ్లేందుకు అమిత్ కుమార్ పేరుతో రెండు బస్ టికెట్లు బుక్ చేశారు. బస్సు సాయంత్రం ఆరున్నర గంటలకు ఉండటంతో బయటికి వెళ్లిపోయారు. కాసేపు బయట తిరిగి సాయంత్రం ఆరున్నర ఆరు నలభై ఐదు నిమిషాల మధ్య ట్రావెల్స్ కార్యాలయానికి చేరుకున్నారు. సాధారణంగా ప్రయాణికులను అక్కడి నుంచి బోయిన్పల్లి వరకు మినీ బస్సులో తీసుకెళ్లి పెద్ద బస్సులోకి ఎక్కిస్తారు. ఈ క్రమంలోనే ట్రావెల్స్ మేనేజర్ జహంగీర్, అతడి సహాయకుడు వారిని మినీ బస్సు వైపు తీసుకెళ్లారు. నిందితులిద్దరూ బ్యాగుతో మినీ బస్సులోని ముందు సీట్లో కూర్చున్నారు. అనంతరం జహంగీర్ బస్సులో వెనక నుంచి టికెట్లు, లగేజీని తనిఖీ చేసుకుంటూ వచ్చాడు. అదే సమయంలో బీదర్ పోలీసులు వచ్చారు. తాము బీదర్ పోలీసులమని చెప్పడంతో వారిని వదిలేసి ముందుకు వచ్చాడు జహంగీర్. ఇదంతా ముందు భాగంలో కూర్చున్న దుండగులు గమనించారు. పారిపోతే అనుమానం వస్తుందనే ఉద్దేశంతో అందులోనే కూర్చున్నారు. జహంగీర్ వారి లగేజీని తనిఖీ చేసేందుకు ప్రయత్నించగా బ్యాగులో నుంచి ఐదు వందల రూపాయల నోట్ల కట్ట తీసి ఇంకేం అడగొద్దు అంటూ సైగ చేశారు. వ్యవహారం తేడాగా ఉందని అనుమానించిన జహంగీర్ ఆ ఇద్దరిని బస్సులో నుంచి కిందికి దించేందుకు ప్రయత్నించాడు. వెంటనే బ్యాగులో నుంచి రివాల్వర్ తీసి రెండు రౌండ్ల కాల్పులు జరిపారు. జహంగీర్ కడుపు, తొడ భాగంలో గాయాలయ్యాయి. కాల్పుల్లో గాయపడ్డ జహంగీర్ చెప్పిన వివరాల ప్రకారం నిందితుల బ్యాగుల్లో నోట్ల కట్టలు ఉన్నాయి. దీంతో పోలీసులకు అనుమానం వచ్చింది. గురువారం ఉదయమే కర్ణాటకలోని బీదర్లో కాల్పులు జరిపి దుండగులు దోపిడీ చేసిన ఘటనతో మ్యాచ్ చేసుకున్నారు. బీదర్ సిటీలోని శివాజీ జంక్షన్లో ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ ఏటీఎంలో నగదు నింపేందుకు ప్రైవేట్ ఏజెన్సీ సిబ్బంది గురువారం ఉదయం పదిన్నర గంటలకు వచ్చారు. సిబ్బంది గిరి వెంకటేష్, శివకాశీనాథ్ వాహనంలో నుంచి నగదు పెట్టె తీసుకుని ఏటీఎం వైపు వెళ్తున్నారు. అప్పటికే వీరిని గమనిస్తూ బైక్పై వేగంగా వచ్చిన ఇద్దరు దుండగులు వారి కళ్లల్లో కారం పొడి చల్లారు. వారు తేరుకోకముందే తుపాకీతో ఐదు రౌండ్లు కాల్పులు జరిపి నగదు పెట్టె తీసుకుని పరారయ్యారు. ఆ క్రమంలో పెట్టెతో పాటు బైక్ కూడా కింద పడిపోగా లేచి సర్దుకున్నారు. కాల్పుల్లో బుల్లెట్ తగిలి గిరి వెంకటేష్ మరణించగా శివకాశీనాథ్ తీవ్రంగా గాయపడ్డాడు. బీదర్లో డబ్బెత్తుకెళ్లిన ఆ ఇద్దరు దొంగలే అఫ్జల్గంజ్లో ప్రత్యక్షమై ఉంటారని అనుమానించారు. సీసీ ఫుటేజ్ పరిశీలించగా దోపిడీ చేసింది, అఫ్జల్గంజ్లో కాల్పులు జరిపింది ఒకే ముఠాగా నిర్ధారించారు. పారిపోయిన నిందితుల కోసం పోలీసులు పది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. సిటీ అంతటా హై అలర్ట్ పెట్టారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లతో పాటు శివారు ప్రాంతాలను కూడా తనిఖీ చేశారు. వందలాది సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు. దుండగులు అఫ్జల్గంజ్లోని ఓ షాప్లో రెండు కొత్త ట్రావెల్ బ్యాగ్లను కొన్నట్లు ఆధారాలు సేకరించారు. బీదర్లో దొంగలించిన డబ్బును ఆ బ్యాగుల్లోకి షిఫ్ట్ చేశారు. వాళ్ల కదలికలు తేడాగా ఉండటంతో బ్యాగుల్లో గంజాయి, డ్రగ్స్ తరలిస్తున్నారేమోనని జహంగీర్ అనుమానించాడు. బ్యాగులు తనిఖీ చేయాలని పట్టుబట్టాడు. బ్యాగులో చూడగా నోట్ల కట్టలు ఉన్నాయి. హవాలా మనీగా భావించి పోలీసులకు చెప్తాను అన్నాడు జహంగీర్. వెంటనే ఓ నోట్ల కట్ట ఇచ్చి మేనేజ్ చేద్దామని చూశారు దుండగులు. ఎంతకు జహంగీర్ వినకపోవడంతో ఒక్కసారిగా తమ వద్ద ఉన్న తుపాకీతో కాల్పులు జరిపారు దొంగలు. కాల్పులు అఫ్జల్గంజ్ ఏరియాలో కలకలం రేపాయి. అసలక్కడ ఏం జరిగిందో అర్థం కాలేదు. అంతలోపే దుండగులు డబ్బులున్న బ్యాగులతో పరారయ్యారు. అఫ్జల్గంజ్ నుంచి ఆటోలో ట్యాంక్ బండ్ వరకు వెళ్లినట్లు సీసీ కెమెరాల ద్వారా గుర్తించారు పోలీసులు. అక్కడి నుంచి సికింద్రాబాద్ స్టేషన్కు వెళ్లి ఉంటారని, ట్రైన్లో రాయ్పూర్ లేదా బీహార్ పారిపోయి ఉంటారని అనుమానించారు. ఆ దిశగా పోలీసులు దర్యాప్తు స్టార్ట్ చేశారు. సంఘటనా స్థలంలో రెండు బుల్లెట్లు లభించాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఓ నిందితుడి ఫోటో సేకరించారు. ఫోటోతో పాటు సీసీ ఫుటేజ్, టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది.
అఫ్జల్గంజ్ నుంచి ఆటోలో దాదాపు మనకు ట్యాంక్ బండ్ వరకు వచ్చింది. ట్యాంక్ బండ్ తర్వాత ఎక్కడ వెళ్ళారనేది ట్రేస్ అవుట్ చేస్తారు. ఏంటంటే వాళ్ళు చాలా దూరం వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి మేబీ ప్రైవేట్ వెహికల్ కానీ లేదా రైల్వే స్టేషన్స్ లేదా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులలో కూడా వెళ్ళే అవకాశం ఉంది. దీనికి సంబంధించి దాదాపు హైదరాబాద్లోనే దాదాపు ఎనిమిది టీంలు గాలిస్తున్నాయి హైదరాబాద్ పోలీస్ తరఫున. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలర్ట్ ప్రకటించడం జరిగింది. సో అన్ని జిల్లాల్లో కూడా వెహికల్ చెకింగ్ తర్వాత ఫొటోస్ కూడా షేర్ చేయడం జరిగింది. త్వరలోనే నిందితులను పట్టుకుంటాం.
కాల్పులు జరిగిన ప్రదేశంలో బీదర్ పోలీసులు కూడా ఉన్నారు. మరో కేసు విషయంలో వాళ్లు కూడా రాయ్పూర్ వెళ్లేందుకు అదే రోషన్ ట్రావెల్స్ లో టికెట్స్ బుక్ చేసుకున్నారు. కాల్పులు జరిపినప్పుడు దుండగులను పట్టుకునేందుకు మఫ్టీలో ఉన్న బీదర్ పోలీసులు ప్రయత్నించారు. కానీ వారి దగ్గర ఆయుధాలు లేకపోవడం, అప్పటికే బీదర్లో ఒకరిని కాల్చి చంపడంతో వెనకడుగు వేశారు.